ఎవరిదో ఫోను, పొద్దు పొద్దున్న లక్ష్మీదేవి మోహన్ చూసిన ఏంటో.
అన్న అన్న ఒకసారి ఒకసారి ఆగన్నా, ఒకసారి ఫోన్ ఇవ్వన్నా.
అప్పుడే దరిద్ర దేవత కూడా వచ్చేసింది. హలో,
అన్న మీ దగ్గర ఉన్న ఫోన్ నాదేనన్నా.
బ్యారేజ్ సెంటర్ పెట్రోల్ బంక్ దగ్గర తీసుకో, ఇక్కడ బంకు బాగా ఇస్తాను. అన్న వేరే రాయలు కొట్టు.
అన్న ఫోన్ ఇచ్చారంట వెయ్యి రూపాయలు. ఏ వెయ్యి రూపాయలన్నా?
Flashback.
అన్న పర్సు మర్చిపోయాను, ఫోన్ మీద ఉంచండి, తమ్ముడు డబ్బులు పంపిస్తాను, వాడికి ఫోన్ ఇచ్చేయండి.